శ్రీ రామ భుజంగ ప్రయాత స్తోత్రం. నిశుద్ధం వరం సచ్చిదానందరూపం గుణాధారమాధారహీనం వరేణ్యం మహాంతం నిఖాంతం గుహాంతం గుణాంతం సుఖాంతం స్వయం ధామ రామం ప్రపద్యే. పరిపూర్ణంగా స్వచ్ఛమైన అత్యుత్తమమైన సచ్చిదానంద స్వరూపుడు, సకల గుణాలకు ఆధారమైనవాడు, ఎటువంటి ఆధారము లేనివాడు, గొప్పవాడు, తేజోమంతుడు, మనస్సులోని గుహలో ప్రకాశించేవాడు, గుణాలకు అతీతుడు, పరమానంద స్వరూపుడు, స్వయం ప్రకాశకుడు అయిన శ్రీరాముని నేను ఆశ్రయిస్తున్నాను. శివం నిత్యమేకం విభుం తారకాఖ్యం సుఖాకారమాకారశూన్యం సుమాన్యం మహేశం కలేశం సురేశం పరేశం నరేశం నిరీశం మహేశం ప్రపద్యే. శుభకరమైనవాడు, శాశ్వతుడు, ఒక్కడే అయినవాడు, సర్వవ్యాపి, తారక బ్రహ్మ నామం కలిగినవాడు, ఆనంద స్వరూపుడు, రూపం లేనివాడు, పూజింపదగినవాడు, గొప్ప ప్రభువు, దుఃఖాలను తొలగించేవాడు, దేవతలకు ప్రభువు, పరమ ప్రభువు, మానవులకు రాజు, ఎవరికీ అధీనుడు కానివాడు, భూమికి అధిపతి అయిన ఆ శ్రీరాముని నేను శరణు కోరుతున్నాను. యదా వర్ణయత్కర్ణమూలేంతకాలే శివో రామ రామేతి రామేతి కాశ్యం తదేకం పరం తారక బ్రహ్మరూపం భజేహం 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 భజేహం. మరణ సమయంలో కాశీలో శివుడు ఎవరి నామాన్ని రామ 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 అని చెవిలో ఉచ్చరించాడో ఆ ఒక్కడైన అత్యున్నతమైన తారక బ్రహ్మ స్వరూపుడైన శ్రీరాముని నేను భజిస్తున్నాను, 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 భజిస్తున్నాను. మహారత్నపీఠే శుభే కల్పమూలే సుఖాసీనమాదిత్యకోటి ప్రకాశం సదా జానకీ లక్ష్మణోపేతమేకం సదా రామచంద్రం భజేహం భజేహం. గొప్ప రత్నాలతో పొదిగిన సింహాసనంపై శుభకరమైన కల్పవృక్షం కింద కోటి సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ సీతాదేవి మరియు లక్ష్మణునితో కలసి సౌఖ్యంగా కూర్చున్న ఆ శ్రీరామచంద్రుని నేను నిత్యం భజిస్తున్నాను, భజిస్తున్నాను. క్వణద్రత్నమంజీరపాదారవిందం లసన్మేఖలాచారు పీతాంబరాఢ్యం మహారత్నహారోల్లసత్కౌస్తుభాంగం సదచ్చంచరీ మంజరీలోలమాలం.
మ్రోగుతున్న రత్నాల కాలిగజ్జలు కలిగిన పద్మాలు వంటి పాదాలు కలిగిన వాడు, కాంతివంతమైన మొలనూలు మరియు అందమైన పీతాంబరం ధరించినవాడు, గొప్ప రత్నాల హారాలు, కౌస్తుభమణిని ధరించినవాడు, మధురంగా ధ్వనిస్తున్న తుమ్మెదలతో కూడిన పూలమాలను ధరించినవాడు. పురః ప్రాంజలీనాంజనేయాదిభక్తాన్ స్వచిన్ముద్రయా భద్రయా బోధయంతం భజేహం భజేహం సదా రామచంద్రం త్వదన్యం న మన్యే న మన్యే న మన్యే. తన ముందు అంజలి ఘటించి ఉన్న ఆంజనేయుడు మొదలైన భక్తులకు శుభకరమైన చిన్ముద్రతో జ్ఞానాన్ని ఉపదేశిస్తున్న ఆ శ్రీరామచంద్రుని నేను నిరంతరం భజిస్తున్నాను, భజిస్తున్నాను. నిన్ను తప్ప వేరే ఎవరిని నేను నమ్మను, నమ్మను, నమ్మను. యదా మత్సమీపం కృతాంతః సమేత్య ప్రచండ ప్రకోపైర్భటైర్భీషయేన్మాం తదావిష్కరోషి త్వదీయం స్వరూపం తదావత్ప్రణాసం సకోదండబాణం. ఎప్పుడు మృత్యువు తన భయంకరమైన సైనికులతో నా దగ్గరకు వచ్చి నన్ను భయపెట్టాలని చూస్తాడో ఆ సమయంలో నీవు నీ కోదండం బాణంతో కూడిన రూపంతో నాకు కనిపించి నా ఆపదలను తొలగిస్తావు. నిజే మానసే మందిరే సన్నిధేహి ప్రసీద ప్రసీద ప్రభో రామచంద్ర ససౌమిత్రిణా కైకయీనందనేన స్వశక్త్యానుభక్త్యా చ సంసేవ్యమాన. ఓ రామచంద్ర ప్రభు, నా మనస్సు అనే ఆలయంలో నీవు నివసించు. నాపై దయచూపుము, దయచూపుము. నీ సోదరులైన లక్ష్మణుడు, కైకేయి పుత్రుడైన భరతునితో మరియు నీ శక్తి అయిన సీతాదేవితో కలిసి నిత్యం సేవించబడేవాడా, నాపై అనుగ్రహం చూపుము. త్వమేవాసి దైవం పరం మే యదేకం సుచైతన్యమేతత్వదన్యం న మన్యే యతో భూదమేయం వియద్వాయుతేజో జలోర్ధ్వాదికార్యం చరం చాచరం చ. నీవే నాకు పరమాత్మవు, నీవే దైవానివి, ఈ శుద్ధ చైతన్యమంతా నీవే. నిన్ను తప్ప వేరే ఎవరిని నేను భావించను. ఎవరి నుండి కొలవశక్యం కాని ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి మొదలైన స్థావర జంగమ వస్తువులు పుట్టాయో ఆయనే నీవు. నమః సచ్చిదానందరూపాయ తస్మై నమో దేవదేవాయ రామాయ తుభ్యం నమో జానకీ జీవితేశాయ తుభ్యం నమః పుండరీకాయతాక్షాయ తుభ్యం. ఆ సచ్చిదానంద స్వరూపుడైన శ్రీరామునికి నమస్కారం. దేవతలకు దేవుడైన ఆ శ్రీరామునికి నీకు నమస్కారం. జానకీదేవికి ప్రాణనాథుడు అయిన నీకు నమస్కారం.
పద్మాల వంటి విశాలమైన కన్నులు గలవాడా, నీకు నమస్కారం. నమో భక్తియుక్తానురక్తాయ తుభ్యం నమః పుణ్యపుంజైకలాభ్యాయ తుభ్యం నమో వేదవేద్యాయ చాద్యాయ పుంసే నమః సుందరాయేందిరావల్లభాయ. భక్తితో నిండిన వారికి అనురాగంతో ఉండే నీకు నమస్కారం. గొప్ప పుణ్యాల రాశి వల్ల మాత్రమే లభించే నీకు నమస్కారం. వేదాలచే తెలుసుకోదగినవాడా, ఆదిపురుషుడా అయిన నీకు నమస్కారం. అందమైన వాడా, లక్ష్మీదేవికి ప్రియుడైన వాడా, నీకు నమస్కారం. నమో విశ్వకర్త్రే నమో విశ్వహర్త్రే నమో విశ్వభోక్త్రే నమో విశ్వమాత్రే నమో విశ్వనేత్రే నమో విశ్వజేత్రే నమో విశ్వపిత్రే నమో విశ్వమాత్రే. విశ్వాన్ని సృష్టించేవాడా, నీకు నమస్కారం. విశ్వాన్ని నాశనం చేసేవాడా, నీకు నమస్కారం. విశ్వాన్ని అనుభవించేవాడా, నీకు నమస్కారం. విశ్వానికి తల్లి లాంటివాడా, నీకు నమస్కారం. విశ్వానికి కన్నుల వంటివాడా, నీకు నమస్కారం. విశ్వాన్ని జయించినవాడా, నీకు నమస్కారం. విశ్వానికి తండ్రి లాంటివాడా, విశ్వానికి తల్లి లాంటివాడా, నీకు నమస్కారం. నమస్తే నమస్తే నమస్త ప్రపంచ ప్రభోగ ప్రయోగ ప్రమాణ ప్రవీణ మదీయం మనస్త్వత్వ పదద్వంద్వ సేవాం విధాతుం ప్రవృత్తం సుచైతన్య సిద్ధై. సమస్త ప్రపంచంలోని భోగాలను, వాటికి సంబంధించిన సాధనాలను, వాటిని అనుభవించడంలో నిపుణుడా, నీకు నమస్కారం, నమస్కారం. శుద్ధ చైతన్యాన్ని పొందడానికి నా మనస్సు నీ పాదసేవను చేయడానికి సిద్ధంగా ఉంది. శిలాపి త్వదంఘ్రి క్షమా సంగిరేణు ప్రసాదాద్ది చైతన్యమాదత్త రామ సరస్వత్పదద్వంద్వసేవా విధాన సుచైతన్యమేతీతి కిం చిత్రమత్ర. ఓ రామ, నీ పాదాల నుండి రాలిన దుమ్ము సోకగానే ఒక రాయి కూడా చైతన్యాన్ని పొందింది. అలాంటప్పుడు నీ పాదాలను సేవించే ఒక మానవుడు శుద్ధ చైతన్యాన్ని పొందడంలో ఆశ్చర్యం ఏముంది? పవిత్రం చరిత్రం విచిత్రం త్వదీయం నరాయేన్ స్మరంత్యన్వహం రామచంద్ర భవంతం భవాంతం భరంతం భజంతో లభంతే కృతాంతం న పశ్యంత్యతోంతే. ఓ రామచంద్ర, నీ పవిత్రమైన అద్భుతమైన చరిత్రను నిరంతరం ఎవరు స్మరిస్తారో వారు సంసార బంధాన్ని దాటి నిన్ను సేవించి మరణానంతరం యముని చూడరు. సపుణ్య సగణ్య శరణ్యో మమాయం నరో వేదయో దేవ చూడామణిం త్వాం సదాకారమేకం చిదానందరూపం మనోవాగగమ్యం పరం ధామ రామ.
ఓ రామ, నిత్యమైన ఒకే ఒక్క జ్ఞానానంద స్వరూపమైన మనస్సు మరియు మాటలకు అందని అత్యున్నతమైన దైవానివి అయిన నిన్ను ఏ మానవుడు తెలుసుకుంటాడో ఆ మానవుడే పుణ్యవంతుడు, పూజింపదగినవాడు మరియు నాకు శరణు. ప్రచండ ప్రతాప ప్రభావాభిభూత ప్రభూతారి వీర ప్రభో రామచంద్ర బలంతే కథం వర్ణ్యతే తీవ బాల్యే యతో ఖండి చండీ శకోదండదండం. భయంకరమైన ప్రతాపంతో శత్రువీరులను జయించిన ఓ రామచంద్ర ప్రభు, నీ బలాన్ని ఎలా వర్ణించగలం? నీవు బాల్యంలోనే శివధనుస్సును విరిచావు కదా. దశగ్రీవముగ్రం సపుత్రం సమిత్రం సరిద్దుర్గమధ్యస్థరక్షో గణేశం భవంతం వినా రామ వీరో నరో వా సురో వా మరో వా జయేత్కస్త్రిలోక్యాం. భయంకరమైన రావణుడిని, అతని కొడుకులను, మిత్రులను, నదుల మధ్య ఉన్న కోటలో నివసించే రాక్షస సమూహాన్ని ఓ రామా, నిన్ను తప్ప ఈ మూడు లోకాల్లో ఏ వీరుడు, మానవుడు, దేవత లేదా అమరుడు జయించగలడు? సదా రామ రామేతి రామామృతంతే సదా రామమానంద నిష్యందకందం పిబంతం సమంతం సుదంతం హసంతం హనుమంతమంతర్భజేతం నితాంతం. ఎవరు రామ రామ అని రామామృతాన్ని నిత్యం తాగుతూ, ఆనందాన్ని అనుభవిస్తూ, నమస్కరిస్తూ, అందమైన దంతాలతో నవ్వుతూ ఉంటాడో ఆ హనుమంతుడిని నేను నా మనస్సులో నిరంతరం భజిస్తున్నాను. పిబన్నన్వహం నన్వహం నైవ మృత్యోర్ బిభేమి ప్రసాదాద సదా తవైవ. ఓ రామా, నీ నామమనే అమృతాన్ని ప్రతిరోజు ప్రతిరోజు తాగుతున్న నేను నీ అనుగ్రహం వల్ల మృత్యువుకు భయపడను. అసీతా సమేతైర కోదండభూషైర సౌమిత్రివంద్యైర చండప్రతాపై అలంకేశకాలైర సుగ్రీవమిత్రై రరామాభిధేయైరలం దైవతైర్నః. సీతతో లేని, కోదండం ధరించని, లక్ష్మణునిచే పూజించబడని, భయంకరమైన ప్రతాపం లేని కేసి, మరణానికి కారణం కాని, సుగ్రీవునికి మిత్రుడు కాని, రామునితో సమానం కాని ఇతర దైవాలు మాకు అవసరం లేదు. అవీరాసనస్థైరచిన్ముద్రికాఢ్యైరభక్తాంజనేయాదితత్వప్రకాశైః అమందారమూలైరమందారమాలై రరామాభిధేయైరలం దైవతైర్నః. వీరాసనంలో లేని, చిన్ముద్రను ధరించని, భక్తులైన ఆంజనేయాది భక్తుల తత్వాన్ని ప్రకాశింపజేయని, మందార వృక్షం కింద లేని, మందారమాలలు ధరించని రామునితో సమానం కాని ఇతర దైవాలు మాకు అవసరం లేదు. అసింధు ప్రకోపైరవంద్య ప్రతాపై రబంధు ప్రయాణైరమందస్మితాఢ్యై అదండ ప్రవాసై రఖండ ప్రబోధై రరామాభిధేయైరలం దేవతైర్నః. సముద్రంపై కోపంతో, పూజింపదగిన ప్రతాపంతో, మిత్రుల వెంట ప్రయాణం చేయని, అద్భుతమైన చిరునవ్వు లేని, దండకారణ్యంలో ప్రవాసం లేని, అఖండమైన జ్ఞానం లేని, రామునితో సమానం కాని ఇతర దైవాలు మాకు అవసరం లేదు. హరే రామ సీతాపతే రావణారే ఖరారే మురారే సురారే పరేతి లవంతం నయంతం సదాకాలమేవం సమాలోకయాలోకయాశేషబంధో. హరే రామ, సీతాపతి, రావణుని శత్రువా, ఖరుని శత్రువా, మురుని శత్రువా, రాక్షసుల శత్రువా, పరుడైనవాడా అని ఎల్లప్పుడూ నిన్ను కీర్తిస్తూ ఈ సమయాన్ని గడిపే నన్ను ఓ సర్వబంధువుడా, అనుగ్రహంతో చూడు చూడు. నమస్తే సుమిత్రా సుపుత్రాభివంద్య నమస్తే సదా కైకేయీ నందనేడ్య నమస్తే సదా వానరాధీశ వంద్య నమస్తే నమస్తే సదా రామచంద్ర. సుమిత్రపుత్రుడైన లక్ష్మణునిచే ఎల్లప్పుడూ నమస్కరించబడేవాడా, నీకు నమస్కారం. కైకేయి పుత్రుడైన భరతునిచే ఎల్లప్పుడూ పూజించబడేవాడా, నీకు నమస్కారం. వానర రాజులచే ఎల్లప్పుడూ నమస్కరించబడేవాడా, నీకు నమస్కారం. ఓ రామచంద్ర, నీకు నమస్కారం, నమస్కారం. ప్రసీద ప్రసీద ప్రచండ ప్రతాప ప్రసీద ప్రసీద ప్రచండారికాల ప్రసీద ప్రసీద ప్రసన్నానుకంపిన్ ప్రసీద ప్రసీద ప్రభో రామచంద్ర. ఓ భయంకరమైన ప్రతాపం కలవాడా, నాపై దయచూపుము, దయచూపుము. భయంకరమైన శత్రువులకు యముడితో సమానమైనవాడా, నాపై దయచూపుము, దయచూపుము. శరణు కోరిన వారిపై కరుణ చూపించేవాడా, నాపై దయచూపుము, దయచూపుము. ఓ రామచంద్ర ప్రభు, నాపై దయచూపుము, దయచూపుము. భుజంగప్రయాతం పరం వేదసారం ముదా రామచంద్రస్య భక్త్యా చ నిత్యం పఠ సంతతం చింతయన్వాంతరంగే స ఏవ స్వయం రామచంద్ర సధన్యః. ఈ గొప్ప వేదసారం లాంటి భుజంగ ప్రయాత స్తోత్రాన్ని ఎవరు ఆనందంతో, భక్తితో నిత్యం పఠిస్తారో మరియు తమ హృదయంలో శ్రీరాముని నిరంతరం ధ్యానిస్తారో వారే స్వయంగా శ్రీరామచంద్రుని స్వరూపం అవుతారు. అలాంటి వారు ధన్యులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.